అండి, ఎడవల్లి గ్రామంలో అంతకుముందు మాజీ సర్పంచ్ గారి కుమారుడు, మాజీ సర్పంచ్ గారు చేసిన ఆవిడ కుమారుడు 3 ఆర్చీలు కట్టాడు. గ్రామంలో నుంచి బయటికి ప్రభ వెళ్ళడానికి కూడా వీలు పడకుండా, మేము ఎంత చెప్పినా వినకుండా ప్రభను కట్టుకొని కొండకు పోవడానికి వీలు లేకుండా చక్కగా ఆర్చీ నిర్మించాడు. ఆ ఆర్చీని ఏమయ్యా కొంచెం తొలగించవయ్యా, మేము ప్రభను తోలుకుంటామంటే వినడు. ఊళ్ళో కులాల కులాల మధ్య కాట్లాటలు పెడతాడు అతను. అది సరే, అది అట్లా ఉంది. శ్మశానాన్ని కూడా ఆక్రమించుకొని, కాపుల శ్మశానం చక్కగా ఆక్రమించేసుకొని వాళ్ళ అనుయాయుల చేత వాములేయించి కోర్టుకు వెళ్తాడు. ఎంఆర్ఓ గారు దానికి వత్తాసు పలికిపోయింది. పోయిన ఎంఆర్ఓ గారు తిరిగి తిరిగి ఆఫీసుల చుట్టూతో మేము అలసిపోయాం. సరే, కోర్టుకు వెళ్ళారు, అది వెకెట్ అయింది. ఏదో వాళ్ళు చేసిన మాయకి చెప్పారు. అది వెకెట్ అయిన తర్వాత పిఎస్ గారు వాళ్ళకి కరెక్ట్గా ఇచ్చేసి మళ్ళా నోటీసులు ఇచ్చేసి ఖాళీ చేయించమన్నారు. ఈ నోటీసులు ఇవ్వడు వాళ్ళకి. ఎందుకు ఇవ్వడు? కోర్టు ఆజ్ఞలను కూడా ధిక్కరించి మళ్ళా వాళ్ళు కొత్త వాములు వేసేసారు అక్కడ. కాపులకి అసలు శ్మశాన వాటికే లేదా? ఉన్న వాళ్ళు ఉపయోగించుకోకూడదా? లేకపోతే వీళ్ళే దాన్ని ఆక్రమించుకొని ఇంకా అన్నిటితో పాటు ఆక్రమించుకొని ఉండాలా? గ్రామంలోని పోరంబాకు ఎంత, ఎడవల్లి గ్రామంలో పోరంబాకు ఎంత ఉంది, అది ఎవరి కింద ఉంది, ఎందుకు ఆక్రమించుకున్నారు? సరే, మిగతా అదంతా ఆక్రమించుకుంటే ఆక్రమించుకున్నావు, అది నీ కర్మ, నీకు ఒక కర్మఫలం ఉంది, అది భగవంతుడు చూస్తాడు. కానీ శ్మశానాన్ని కూడా రోతగా ఆక్రమించేసుకోవడం ఏంటి? అది చాలా దరిద్రం కదా. మరి అది కూడా తీయకుండా ఆ వాములు అలాగే ఉంచేసి కాపులకి కమ్మలకి మధ్య పోట్లాట కొట్లాటలు పెట్టాలని చూస్తున్నాడు అతను. మరి దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళరా? మరి శ్మశానాన్ని ఆక్రమించుకుంటే కూడా సదరు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నిసార్లు మేము తిరిగి అక్కడ ఇచ్చినా ఎందుకు పట్టించుకోరు? ఆ శ్మశానంలో ఉన్న ఆక్రమణలు ఎందుకు తొలగించరు? ఆ వాములను ఎందుకు తీయించరు? వాగు పారంబోకు అన్నారు, వాగు పారంబోకులో ఆ వాములు వేసుకోవచ్చా? అది ఎప్పుడో ఊరు పుట్టిన దగ్గర నుంచి శ్మశానమే. మరి ఆ శ్మశానాన్ని కూడా వీళ్ళు ఆక్రమించేసుకునే స్థాయికి ఎదిగిపోయారంటే మరి ఏ స్థాయిలో ఉన్నారు? ఇంకా ఏ స్థాయిలో ఎడవల్లి ఆక్రమణలు జరిగినాయి?